ఇటీవల జరిగిన 40వ సబ్ జూనియర్ నేషనల్ విలువిద్య ఛాంపియన్షిప్ పోటీలో 2 గోల్డ్ మరియు 1 బ్రాంజ్ మెడల్ సాధించిన దెందులూరు నియోజకవర్గానికి చెందిన కొండపావులూరు యుక్తశ్రీని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి బుధవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు తీసుకువెళ్లి తను సాధించిన విజయాల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా సీఎం యుక్తశ్రీని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరింత రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచిస్తూ ప్రభుత్వం తరపున అవసరమైన సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కారుమూరి సునీల్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సొంత గ్రామాల్లో మెరుగైన వైద్య సేవలు పొందడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన మహాయజ్ఞమే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమమని ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఫేజ్ 2 జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా బుధవారం తంగెళ్లమూడిలోని అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద ఎంఆర్సీ కాలనీ సచివాలయ పరిధిలోని ప్రజలకు స్పెషలిస్ట్ డాక్టర్లచే మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును ప్రారంభించిన మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఫేజ్ 1 2023వ సంవత్సరం నవంబర్ నెలలో పూర్తయిందని, ఫేజ్ 2 జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఈ సంవత్సరం జనవరి 1వ తేదీ నుండి ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ప్రారంభమైనట్లు తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల వద్దకే స్పెషలిస్ట్ డాక్టర్లను పంపి అందరి ఆరోగ్యాలను పరీక్ష చేయించి అవసరమైన వారికి శస్త్రచికిత్సల కోసం ఆరోగ్యశ్రీ ద్వారా ఇతర హాస్పిటల్స్కు పంపడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇచ్చిన మాట ప్రకారం అన్ని వాగ్దానాలు నెరవేరుస్తున్నారని అన్నారు. అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, విద్య వైద్యానికి అధిక ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల రూపాయల వరకు శస్త్రచికిత్సలు చేయించుకునే సౌకర్యాన్ని కల్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, లక్ష్మీ శారద, నూకపయ్య సుధీర్ బాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్లు దేవరకొండ శ్రీను, నున్నా స్వాతి శ్రీదేవి, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, అదనపు commissioner Chandraiah, health section superintendent Sirajuddin తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, వారందరికీ కూడా మెరుగైన వైద్యం సేవలు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి మొదటి విడతగా నవంబర్ నెలలో మరి అవన్నీ కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రెండో విడత ఈ రోజున మరి జనవరి 1వ తారీఖు నుంచి కూడా ఈ ఫేజ్ 2 జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి కూడా ఒక స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా పంపించి మరి వైద్య సేవలు మరి అందిస్తూ అక్కడ అవసరమైనటువంటి టెస్టులు నిర్వహించి మరి కావాల్సినటువంటి టెస్టులు కూడా నిర్వహించుకొని అవసరమైతే మరి ఆరోగ్యశ్రీ ద్వారా ఇతర హాస్పిటల్స్ కూడా పంపించే కార్యక్రమాన్ని కూడా చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి గర్భిణీ స్త్రీలు కానివ్వండి, పిల్లలకు కూడా మరి టెస్టులు నిర్వహిస్తూ మరి అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మరి అందరూ కూడా ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ అధికారులు కానివ్వండి, అలాగే డాక్టర్స్ కానివ్వండి, ఏఎన్ఎంలు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తారు.
ఈరోజు స్థానిక 49, 50 డివిజన్లోని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది లాంఛనంగా. ఇందులో అత్యధికంగా పేద వర్గాలందరూ ఈ ఏరియాలో ఎక్కువ నివసిస్తారు. వీళ్ళందరూ కూడా వేలాది మంది వచ్చి ఇక్కడ వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటూ, అలాగే ఈ రాష్ట్రాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతూ, ఆరోగ్యం బాగుంటే ఈ రాష్ట్రం కూడా బాగుంటుంది, అలాగే ఏలూరు కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అండగా ఉంటూ, ఆళ్ళ నాని గారు కూడా అండగా ఉంటూ ఈ యొక్క జగనన్న ఆరోగ్యశ్రీ ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఫేజ్ 2ని ప్రతి ఒక్కరూ కూడా దిగ్విజయంగా పూర్తిగా సంతోషంగా వాళ్ళకి ఆరోగ్యం చూసుకుని మందులు కూడా ఫ్రీగా పంచిపెడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ కార్యక్రమంలో పాల్గొని అందరూ సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైద్య రంగంలో ఆయన చేసిన మార్పులు ఎనలేనివి. 17 మెడికల్ కాలేజీలు తీసుకురావటం, అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్లు, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్లు, పిహెచ్సిలు, ఇవన్నీ కూడా వైద్య రంగంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు. మరి ఆరోగ్య సురక్ష కార్యక్రమం అన్నది వాలంటీర్ ఇంటింటికి వెళ్ళి సర్వే చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి క్యాంపు తీసుకొచ్చి ఎక్కడైతే మనం రిఫరల్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్ రిఫర్ చేస్తూ మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కావున అలాగే ఫ్యామిలీ డాక్టర్ కూడా ఒక మంచి కాన్సెప్ట్ని మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులు, పేద బలహీన వర్గాల కోసం చేసే మంచి పనులు గుర్తుంచుకుని వారికి అండగా ఉంటూ, అలాగే రానున్న కాలంలో ఎన్నికలకి వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.